సభాధ్యక్షులు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, అలాగే కోడుమూరు నియోజకవర్గము సమన్వయకర్త డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారికి, కర్నూలు పార్లమెంటు సమన్వయకర్త మాజీ పార్లమెంట్ సభ్యురాలు బుట్టా రేణుక గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు మణిగాంధీ గారికి, గూడూరు మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక మీద వేదిక ముందున్నటువంటి జెడ్పీటీసీలకు, మండలాధ్యక్షులకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే కోట్ల హర్షవర్ధన్ రెడ్డి సైన్యానికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. చాలా విషయాలు పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అంశము గ్రామ అనుబంధ విభాగాలు, గ్రామ కమిటీ. దానిలో ఆవశ్యకత అనేది ఏ రకంగా ఏ కమిటీలో ఎంతమంది ఉండాలనేది ఆల్రెడీ మీకు చెప్పింటారు. ఒక్కొక్క గ్రామానికి మినిమం 7 అనుబంధ విభాగాలు ఉండాలి, ప్లస్ గ్రామ కమిటీ ఉండాలి. మీ గ్రామంలో ఎక్కువ మంది అంటే అనుబంధ విభాగాలు పెంచుకుంటూ పోవచ్చు, అవి ఎన్నైనా వేసుకుంటూ పోవచ్చు. కానీ తక్కువలో తక్కువ 7 అనుబంధ విభాగాలు ఉండాలి. కాబట్టి ఆ ప్రకారంగా వాటిని కంపల్సరీగా వేసుకుంటూ పోవాలి. ఆ లాస్ట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నారు. మీరు లాస్ట్లో 10 మంది మీటింగ్ని డిస్టర్బ్ చేస్తున్నారు. కూర్చోండి, కూర్చోండి. ముఖ్యంగా మీకు ఏ రకంగా కమిటీలు వేయాలనేది తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కమిటీల ఆవశ్యకత గురించి మా జిల్లా అధ్యక్షుల మీటింగ్లో ఏ విషయాలు చెప్పినారో మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మేము అడిగినాం, జిల్లా ఈ గ్రామ కమిటీలు, అనుబంధ కమిటీలు కానీ గ్రామ కమిటీలు కానీ సభ్యులుగా చేరే వాళ్లకు ఒక 5 లక్షలు ఇన్సూరెన్స్ కల్పించండి అని అడగడం జరిగింది. ఆయన అనేది ఒకటే మాట, మీరు చాలా చిన్న కోరిక కోరుతా ఉన్నారు. ఇన్సూరెన్స్ అనేది కల్పిస్తాం, అది పెద్ద విషయం కాదు. కానీ నేను ఆలోచిస్తుండేది, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ గ్రామంలో జరగబోయేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆ గ్రామంలో జరగబోయేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, పెన్షన్లు కానీ ఏవైనా కొత్తవి శాంక్షన్ చేయాలంటే ఏవైనా సరే ఈరోజు ఎవరి మెడలో కార్డు ఉంటుందో వాళ్ళు చెప్పినట్టే ఆ గ్రామంలో అధికారం చాలా జరుగుతుందని చెప్పడం జరిగింది. రేపొద్దున ఏ కార్యక్రమం జరగాలన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా మీ ఈ కమిటీలలో ఉన్నటువంటి సభ్యుల ద్వారానే జరుగుతుంది తప్ప ఆ గ్రామంలో ఉన్నటువంటి అధికారుల ద్వారా జరగదు. కేవలం వీళ్ళ ద్వారానే రేపొద్దున పరిపాలన చేయాలనేటువంటి ఆలోచనలో నేను ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి అంత ఇంపార్టెంట్ ఉంది ఈ కమిటీలకు. ఆశ ఇంతకుముందు కమిటీలు వేస్తూ ఉన్నాం, ఆషామాషిగా పోతున్నది. మీరు ఏదో పేర్లు రాసిస్తున్నారు, వాళ్ళు జిల్లాకి ఇస్తున్నారు, పంపిస్తున్నారు, అది ఏడండేది కూడా తెలియదు. కానీ కమిటీలు వేసే రోజు ఏ రోజు మీ ఆధార్ కార్డు, మీ ఓటర్ ఐడి కార్డు, మీ ఫోటో ఏమని ఎప్పుడు అడగలే ఇంతవరకు. చాలామంది 25-30 సంవత్సరాల రాజకీయం చూసినట్టు వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా మెంబర్షిప్కు photo, Aadhaar card, voter card అడిగినారా? కానీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారంటే ప్రతి ఒక్కరి ఈరోజు మీరు ఇచ్చే ఫోటో, ఆధార్ కార్డు అన్నీ కూడా సెంట్రల్ ఆఫీస్లో ఉంటాయి. ఈరోజు డిజిటలైజేషన్ చేస్తూ ఉన్నారు ఇక్కడ, ఇవన్నీ కూడా సెంట్రల్ ఆఫీస్కి పోతాయి. రేపొద్దున ఏదైనా ఒక ఊర్లో, గూడూరులో ఒక సుబ్రహ్మణ్యమో ఎల్లయ్య అంటారు, ఆయన గురించి ఏదైనా తెలుసుకోవాలంటే మేము చెప్పాల్సిన పని లేదు. నన్ను అడగరు, హర్షవర్ధన్ రెడ్డిని అడగరు, సతీష్ని అడగరు. ఆడ కొడతారు కంప్యూటర్లో, మీ చరిత్ర వస్తుంది, మీరు చేసే పని విధానం కూడా ఆడ తెలిసిపోతూ ఉంటుంది. అంటే అందరూ దాదాపుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 20 లక్షల మంది నాయకులు, కార్యకర్తల అందరి బయోడేటాలు అక్కడ ఉంటాయి. మావి కూడా మీతో పాటు ఎక్కించుకుంటారు. మొత్తం కోడుమూరు నియోజకవర్గం అని వాళ్ళు ఒక బటన్ వచ్చినారంటే మొత్తం మీ పేర్లు, మీ ఫోటోలతో సహా వస్తాయి.
మీ రేపు పొద్దున వచ్చేటువంటి ఐడెంటిటీ కార్డు మీ పేరు ఉంటుంది, మీ గ్రామం ఉంటుంది, పార్టీలో మీ హోదా రాసి ఉంటారు. దాని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంతకంతో సహా మీకు ఆధార్, మీకు ఐడెంటిటీ కార్డు వస్తుంది. కాబట్టి రేపు పొద్దున మీ ఐడెంటిటీ కార్డు తీసుకుపోయి రేపు పొద్దున కర్నూలులో నాతో పని ఉంటుంది, సడన్గా వస్తారు. ఆ రోజు హర్షవర్ధన్ రెడ్డి లేకుంటే సతీష్ వీళ్ళు ఎవరు ఊర్లో ఉండుండరు. పని పడితే నేను కోడుమూరు, నాది బెలగలు, నేను మంచి కార్యకర్త అని చెప్పుకోవాల్సిన అవసరం లే. ఈ కార్డు తీసి చూపిస్తేనే నేనే కాదు, ఆదోన్లో పని పడి, పత్తికొండలో పని పడి ఈ కార్డు చూపిస్తే మీరు మా వైఎస్ఆర్ కుటుంబ పార్టీ కుటుంబ సభ్యులుగా గుర్తింపబడతారు. అప్పుడు ఎవరికి ఏ పని పడినా ఆ నియోజకవర్గ సమన్వయకర్త కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, రేపొద్దున అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళం కావచ్చు, అందరం కూడా చచ్చినట్టు మీకు పని చేసి పెట్టాల్సిందే. లేకుంటే మీరు డైరెక్ట్గా కంప్లైంట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. మా మీద కూడా జిల్లా అధ్యక్షుడు పలకలేదంటే నా మీద కూడా కంప్లైంట్ చేసే అవకాశాలు ఉంటాయి. మీ కార్డు ఫోటో తీసి ఒక కంప్లైంట్ తీసి రాసి పంపిస్తే మమ్మల్ని అడుగుతారు, ఎందుకు నువ్వు ఫలానా శంకర్ పని చేయలేదని. కాబట్టి అంత ఇంపార్టెంట్ ఉంటుంది మీకు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, రేపు 2029 తర్వాత రాబోయేది జగన్మోహన్ రెడ్డి రాజ్యం కాదు, ఎమ్మెల్యేల రాజ్యం కాదు, మంత్రుల రాజ్యం కాదు. రేపు 29 తర్వాత వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రాజ్యం అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అందుకు ఈరోజు ఈ కార్డులకు అంత ఇంపార్టెన్స్ ఉంది. దీన్ని ఆషామాషిగా తీసుకోకండి. ఈ కార్డు లేదనుకోండి, రేపు పొద్దున దేనికి పనికిరారు పార్టీలో. అధికారం రేపు పొద్దున 29లో ఖచ్చితంగా మనకు అధికారం వస్తుంది, దాంట్లో 1% కూడా అనుమానం లేదు. తెలుగుదేశం వల్లే ఇంకా రామనే ఆలోచనతోనే దోచుకొని ఇంకా మళ్ళీ వస్తామో సస్తామో, ఎందుకు దొరికిన కాడికి దోచుకోవాలనేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. కాబట్టి రేపు అధికారంలోకి వస్తే మళ్ళీ కూడా రేపు పొద్దున చెరువులోకి నీళ్ళు వచ్చినాక కప్పలు వచ్చినట్టు ఈరోజు పనిచేయని వాళ్ళు, తెలుగుదేశంలో ఉండేవాళ్ళు, అసలు 29 వరకు కనపడని వాళ్ళు కూడా మిమ్మల్ని కూడా వెనక్కి దొబ్బి ముందరకు వచ్చారు.
ఎందుకంటే రాజకీయాలు 40 సంవత్సరాల నుంచి చూస్తున్నాం కాబట్టి మిమ్మల్ని తోసి ముందరికి వస్తారు. మీరు ఏదో ఒక శాలువా దండ తీసుకొని వచ్చి వాడు 10 శాలువాలు తెచ్చాడు, తెచ్చి షో పుట్టపు మొత్తం వాందే ఉంటుంది. కానీ మీరేమో వెనక్కి ఉంటారు, ఏముంది అన్న నన్ను గుర్తిస్తారులే అని. అట్లటోళ్ళు వచ్చి రేపొద్దున పదవులకు రికమెండేషన్లు అడుగుతారు. ఎవరో ఒకరు నా లాంటి వాడు ఏదో ఇస్తాడనో ఏదో చేస్తాడనో ఇంకొకటో పెట్టి వాని పేరును అధికారంలోకి వచ్చిన తర్వాత పోస్టుకు మేము రికమెండ్ చేస్తే, సతీష్ రికమెండ్ చేసినా, నేను రికమెండ్ చేసినా, లేకపోతే రేణుకమ్మ గారు రికమెండ్ చేసినా, ఆ పేరును ఆ లెటర్ను ఆడ వాళ్ళు కంప్యూటర్లో చూస్తారు. కోడుమూరు ఫలానా వ్యక్తికి వీళ్ళు పోస్ట్ ఏమని రికమెండ్ చేసినారు అని ఆ పేరు కొడితే మనం పంపించినటువంటి నియోజకవర్గంలో గ్రామ కమిటీలలో ఆ పేరు లేకుంటే జగన్మోహన్ రెడ్డి పిలిచి మాకు క్లాస్ పీకుతాడు. అసలు వీని పేరే లేదు, వీడి పార్టీలో పనే చేయలేదు, వీని పేరు ఎందుకు పంపించావు, నువ్వు ఎంత తీసుకున్నావు వాని దగ్గర అని అడుగుతాడు. అంటే రేపు పొద్దున మీకు ఏ పదవి కావాలన్నా, అధికారంలోకి వచ్చాక ఏ పనులు కావాలన్నా, పదవి కావాలన్నా ఈ ఐడెంటిటీ కార్డు ఉంటేనే మీరు ఒక పదవి కావచ్చు, ఒక పని కావచ్చు, ఏదన్నా అవకాశాలు వస్తాయి తప్ప ఈ ఐడెంటిటీ కార్డు కానీ పార్టీల పోస్టు కానీ లేకుంటే పార్టీలో ఎవరైనా సరే జీరోనే, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇది ఈ కార్యక్రమానికి అంత ఇంపార్టెన్స్ ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా చాలా సీరియస్గా తీసుకోండి. మరి మీ అందరి మీద ఎంత నమ్మకం ఉందో సతీష్కి నాకు తెలియదు, కానీ 30వ తేదీ లోపల కమిటీలన్నీ కంప్లీట్ చేసి ఇస్తా అన్నాడు. 30 తేదీ లోపల లేకుంటే ఇన్ఛార్జిని మార్చాల్సిన పని వస్తుంది. మాటలు చెప్తే కాదు, నాకు డిజిటల్ ఎక్కుతేనే లెక్కలోకి వచ్చినట్టు. చూసుకో మరి 30 తర్వాత నువ్వేంటావు మళ్ళీ మారుతారు. కాబట్టి ఇదైతే మళ్ళా ఈ ఫిబ్రవరి 15 తర్వాత మీరు ఇచ్చిన డిజిటల్ ఎక్కేయడానికి అవకాశం లేదు.
ఆ రోజు కంప్యూటర్లన్నీ క్లోజ్ చేస్తారు, స్విచ్ ఆఫ్ అయిపోతాయి. తర్వాత మీరు ఇచ్చినా కూడా అవి పనికిరావు, వేస్ట్గా పడిపోతాయి. ఏ గ్రామం నుంచి రాలేదో ఆ గ్రామంలో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా లేడు అనేది వస్తుంది. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోండి. మళ్ళా ఎక్స్టెన్షన్ అనే ఛాన్సే లేదు. ఉగాదికంతా, ఉగాది పండగ రోజు మనకు తెలుగు కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. పార్టీలో ఉగాది రోజున ప్రతి కార్యకర్తకు కార్డు అందుతుంది. కొత్త సంవత్సరం నుంచి మన పార్టీకి కొత్త శకం కూడా స్టార్ట్ అవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా తీసుకుపోవాలి. ఈ రోజుకే తెలుగుదేశం పార్టీ పరిస్థితి దాదాపుగా అయిపోయింది. వాళ్ళే తట్టా బుట్ట సర్దుకుంటున్నారు, దొరికిన కాడికి దోచుకుంటున్నారు. కాబట్టి ప్రజలలో కూడా వ్యతిరేకత వచ్చింది, రైతులలో ముఖ్యంగా వ్యతిరేకత వచ్చింది. ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. ఉల్లిగడ్డ గిట్టుబాటు ధర కోసము హర్షవర్ధన్ రెడ్డి గారు అయితే మేమైతేనేమి రోడ్లెక్కి పోరాడితే క్వింటాలకు 1200 ఇస్తామని ఫస్ట్ ఒప్పుకున్నారు. మళ్ళీ అది దాదాపుగా 350-400 కోట్లు పైన అవుతుందని మళ్ళా ప్లేట్ ఫిరాయించి ఎకరాకి 20,000 ఇస్తామన్నారు. అది కూడా ఈ క్రాపింగ్ చేయలే సరిగా. దాంట్లో వాళ్ళ వాళ్ళ పేర్లు రాసుకొని వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు. అది కరెక్ట్. అది ఎవరైతే వాళ్ళ పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఉల్లిగడ్డ బేలేవాడు, వాడు ఉల్లిగడ్డ వాసన కూడా చూసిండాడు, వాని పేర్లు ఎక్కించుకొని వాళ్ళకు డబ్బులు ఇప్పించుకున్నారు. కాబట్టి అంటే అర్థం ఏమంటే ఇంకా రాదు మళ్ళా దోచుకొని పోదాం. అసలు ఎప్పుడైనా యూరియా కోసము గత 5 సంవత్సరాలలో యూరియా కోసము క్యూలలో నిలబడి కొట్లాడుకునేటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉన్నదా? యూరియా మండలంలో కాదు, మన ఊర్లో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికే యూరియా వచ్చేది. అక్కడనే మన ఇంటి దగ్గరనే మనకు యూరియా జగన్మోహన్ రెడ్డి గారు యూరియా ఇచ్చినారు తప్ప ఈరోజు మండల ఆఫీసులు కాడపోయి ఆ క్యూలో నిలబడలేక, ఆ క్యూలో చెప్పులు పెట్టి పాస్బుక్లు పెట్టి ఆ ఎండలో ఉండలేక కొట్లాడుకునేటువంటి పరిస్థితి, ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే రైతు రాజ్యం వస్తుంది అనేది ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ ఒక్క రైతుకు కష్టం లేదు.
మంచిగా వర్షాలు పడినాయి, పంటలు బాగా వచ్చినాయి, పంటలకు గిట్టుబాటు ధర ఉన్నది. గిట్టుబాటు ధర లేకుంటే జగన్మోహన్ రెడ్డి కొని గిట్టుబాటు ధర కల్పించినాడు. కరోనా ఉన్నా కూడా ఆ 5 సంవత్సరాలలో 7,800 కోట్ల రూపాయలు రైతుల గిట్టుబాటు ధర కోసము ఆయన ఖర్చు చేసినాడు. అది రైతుల పట్ల ఆయనకున్నటువంటి కమిట్మెంట్. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం రాబోతోంది. వాళ్ళు ఆ రోజు చెప్పినారు, ఏదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ పొలాలు కొలతలేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి బొమ్మంది, జగన్మోహన్ రెడ్డి లాక్కుంటున్నాడు, దీన్నన్నింటినీ బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుంటాడు, ఆయన బొమ్మంది కాబట్టి పొలాలన్నీ ఆయనవవుతాయని. లోపల ఎవరి ఫోటో ఉంది? పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది, దానిపైన మన రాజముద్ర ఉంది. లోపల పట్టాదారు ఓనర్ అని జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉందా, మీ ఫోటో ఉందా? ఎవరి ఫోటో ఉంది? రైతు ఫోటోనే కదా. ఆ పేరు ఎంత విస్తీర్ణమో, ఆ ఓనర్ ఎవరని రాసిన పేరు ఎవరిది? రైతుదేనా? లేదంటే జగన్మోహన్ రెడ్డి సన్ ఆఫ్ రాజశేఖర రెడ్డి అని రాశారా? రైతుదే కదా. మరి ఆయనకెట్ట వచ్చేది? మినిమం కామన్ సెన్స్ ఉందా? అన్నం తినేటోడు ఎవడన్నా అట్లా ఆలోచిస్తాడా? కానీ ఆ రకంగా బెదిరించి రైతులలో అపోహ కల్పించి మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ పొలాలన్నీ కొలతలేసి దోచుకుంటున్నాడని చెప్పి రైతులను తప్పుదావ పట్టించారు. ఈరోజు వాళ్ళు చేస్తుండేది ఏంది? ఒక ఫోటో పెట్టుకోవాలి అంతే, సేమ్ అదే చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తెప్పించినటువంటి పరికరాలతోనే కొలతలు వేస్తున్నారు, అదే పాస్బుక్లు ఫోటో తీసి ఇస్తున్నారు, అంతే కదా. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, బ్రిటిష్ కాలంలో టోటల్గా సమగ్ర భూ సర్వే జరిగింది. బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి భూ సమగ్ర సర్వే తర్వాత మళ్ళా అందరి రైతుల భూమి సర్వే చేసి ఎవరి రైతులకు వాళ్ళకు వాళ్ళే గవర్నమెంట్ రాళ్ళు కొనుక్కొని వచ్చి పాతి వాళ్ళ రైతుల పొలం ఇది అని డిజిటలైజ్ చేసి ఒక QR code ఇచ్చి ఎక్కడా పొరపాటు లేకుండా జరిగినటువంటిది దాదాపుగా 80 సంవత్సరాల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే జరిగింది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని కూడా చెప్తా ఉన్నా.
ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారే కాదు తెచ్చింది రూలు, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి రాష్ట్రంలో చేయమని చెప్పినారు. చాలా రాష్ట్రాలలో చేయలేదు, ఖర్చు ఎక్కువవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా చేసినారని కేంద్ర ప్రభుత్వం ఈరోజు మన రాష్ట్రానికి 400 కోట్లు ప్రైజ్ మనీ ఇచ్చింది, అంటే బహుమతి ఇచ్చింది, బ్రహ్మాండంగా చేసినారని. అది వీళ్ళు ఈరోజు సంకలు కొట్టుకుంటున్నారు మాది మాది అని. దాంట్లో తప్పుదోవ పట్టించినారని మీకు తెలియజేయడానికి ఈ విషయాన్ని చెప్తా ఉన్నా. కాబట్టి ఈరోజు రాజకీయాలలో ఓటమి గెలుపులు మస్తుగా ఉంటాయి. కానీ ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూర్చోలే, 3 నెలల నుంచే పోరాటం మొదలు పెట్టినాడు. వాయన పెట్టడం కాదు, మనందరినీ కూడా మనకందరికీ మధ్య కొట్టాడు. సులకాలు తీసుకో ఎంటబడినట్టు మనల్ని అందరినీ పరిగెత్తించినాడు. అందుకే ఈరోజు తెలుగుదేశం వాళ్లకు భయం పుట్టుకుంది. వీళ్ళేంది ఓడిపోయి 11 సీట్లకు వచ్చి వీళ్ళు ఇంత ధైర్యంగా ముందరకు వచ్చి ప్రతి దానికి కొట్లాటకు వస్తున్నారు, వీళ్ళతో మనం తట్టుకోగలుగుతామా, ఇంకా 2 సంవత్సరాలు పోతే వీళ్ళ ముందర నిలబడగలుగుతామా అనేటువంటి భయం తెలుగుదేశం వాళ్ళకు వస్తూ ఉంది. ఆ భయాన్ని మన కార్యకర్తలు, మన నాయకులు రుచి చూపించినారు. ఆ గొప్పతనం జగన్మోహన్ రెడ్డిది కాదు, మాది కాదు. ఆ గొప్పతనం, ఆ క్రెడిట్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలైనటువంటి ఆ గొప్పతనం మీది అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. వాళ్ళు భయపడమంటే నేను, హర్షవర్ధన్ రెడ్డి, సతీష్, మణికాంత్ 5-6 మందిని పోతే ఎవడు భయపడ్డు. మా వెనక మీరందరూ కూడా సైనికుల్లాగా వచ్చారు కాబట్టి వాళ్ళు భయపడుతుండేది మా వెనక ఉన్నటువంటి మిమ్మల్ని చూసి భయపడతా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం. కాబట్టి ఓడిపోయినా మళ్ళీ గెలుపు వస్తుంది. రాజకీయాలలో నిరంతరం కష్టపడాల్సినటువంటి ఉంటుంది. రాజకీయాలలో ధైర్యంగా ముందరకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇందాకనే హర్షవర్ధన్ రెడ్డి గారు చెప్పారు, చిన్న వయసు నుంచే గోనెగండ్ల నుంచి స్టార్ట్ చేసి పోరాటం చేస్తూ వచ్చినారు. పోరాటం చేస్తూ వచ్చినందుకే ఈరోజు స్థాయికి వచ్చినారు. నిజంగా చాలా సంవత్సరాలు కోట్ల కుటుంబము మేము రాజకీయంగా ప్రత్యర్థులుగా రాజకీయంగా మాత్రమే పోరాటాలు చేసుకున్నాం. ఎప్పుడు ఎవరి మీద పర్సనల్గా పోలేదు. వాస్తవానికి 91లో అంతవరకు మా నాన్నగారు మా రాజకీయం అంతా ఆళ్ళగడ్డ వరకే ఉన్నది.
మా నాన్న ఆళ్ళగడ్డ నాయకునిగా మాత్రమే ఉన్నాడు ఆ రోజు వరకు, తప్పితే పక్కన కోయిలకుంట్లకు తెలుసు. కానీ 91లో పార్లమెంటుకు భాస్కర్ రెడ్డి గారి మీద పోటీ చేయడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవ్వరూ ధైర్యంగా ముందరికి రాలే, భయపడి ముందరికి రాలే. హర్షవర్ధన్ రెడ్డి గారు ఇందాక ఆ సబ్జెక్టు తెచ్చినాడు కాబట్టి చెప్తాను, భయపడి ఎవరు ముందరికి రాలే. ఆ రోజు ఎన్టీ రామారావు గారు వచ్చి కర్నూలులో కూర్చొని ఆళ్ళగడ్డ నుంచి మమ్మల్ని పిలిపించి, నేను అప్పటికే కర్నూలులో చేరినా, ఒక సంవత్సరం అయింది. పిలిపించి కర్నూలులో పార్లమెంట్లో అందరూ భయపడుతున్నారు భాస్కర్ రెడ్డి గారిని చూసి, ఆయన మీద పోటీ చేయడానికి భయపడుతున్నారు, సుబ్బారెడ్డి గారు మీరు పోటీ చేయాలని ఎన్టీ రామారావు గారు అడిగినారు. ఆ రోజు మాకు కర్నూలు పార్లమెంటే కొత్త. మా నాయన సరే ఒక రోజు టైం ఇవ్వండి అని మేమందరం కూర్చున్నప్పుడు అడిగినాడు, అరే భాస్కర్ రెడ్డి చాలా పెద్ద నాయకులు, ఆయన ఎప్పటి నుంచో ఇక్కడ సీనియర్ మోస్ట్గా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా చేసినాడు, కేంద్ర మంత్రిగా చేసినాడు, ఆయన ముందర పోటీ చేసి మనం తట్టుకోగలుగుతామన్నాడు. అంటే ఆ రోజు ఎందుకన్నానో నాకే తెలియదు. నాయన ఏదైనా సరే కొండను ఢీకొంటేనే పేరు వస్తుంది కానీ పొట్టెళ్ళతో తలపడితే ఏమొస్తుంది ఆయన? ఎందుకంటే ఆ రోజు భాస్కర్ రెడ్డి గారు అంటే కొండ లాంటి వాడు ఈ ప్రాంతానికి అంతా కూడా. ఆ రోజు మాకు తెలుసు కొండను ఢీకొంటున్నామని. సరే కొండను ఢీకొంటేనే కదా మనకు పేరు వచ్చేదని ఆ రోజు పోటీకి దిగడం జరిగింది. సరే 3 సార్లు ఆయన మీద పోటీ చేసినాం, 3 సార్లు ఎంపీకి ఓడిపోయినా ఒక నాయకుడిగా గుర్తింపు వచ్చింది మాకు. ఎందుకు వచ్చిందంటే అదొక భాస్కర్ రెడ్డి గారి మీద పోటీ చేయడం వల్ల వచ్చింది తప్ప, లేకుంటే ఎల్లయ్య మీద పుల్లయ్య మీద పోటీ చేస్తే ఆ గుర్తింపు వచ్చేది కాదు. జిల్లా నాయకుడిగా ఎప్పుడు మాకు గుర్తింపు వచ్చిందంటే భాస్కర్ రెడ్డి గారి మీద పోటీ చేసిన తర్వాత ఎస్వి సుబ్బారెడ్డి గారు అంటే జిల్లా అంతా కూడా జిల్లా నాయకునిగా ఆ రోజు గుర్తింపు రావడం జరిగింది. అందుకే రాజకీయాలలో పోరాటాలు చేయాలి, పోరాటం చేస్తేనే మనకు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఈరోజు పోరాటం చేద్దాం. 2029 తర్వాత రాబోయేదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు కార్యకర్తల రాజ్యం అవుతుందని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి మనమందరం కూడా ఈ కమిటీలతో పాటు రాబోయే 3 సంవత్సరాలు ఈ పోరాటంలో మనం పాల్గొని ఎవరు వెనక్కి తిరగాల్సినటువంటి అవసరం లేదు, ఎవరికి భయపడేటువంటి అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం మామూలుగానే భయపడరు, అందులో కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి సైన్యం అస్సలు భయపడరని నేను అనుకుంటాను.
ఏ సమస్య వచ్చినా మీకు ఇక్కడ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. అవసరమైతే జిల్లా నుంచి కూడా మేము కూడా మీకోసం అర్ధరాత్రి అయినా సరే మీకోసం రావడానికి జిల్లా పార్టీ తరఫున మేము కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొని వచ్చేదానికి మనమందరం కూడా సమిష్టిగా కృషి చేయాలి. ఈ కమిటీలన్నింటినీ కూడా వీలైనంత తొందరలో పూర్తి చేయాలని కూడా మీకు అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై హింద్, జై జగన్.